హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. It's me Sushma. Friends, Varalakshmi Vratam రోజున ఎలాంటి నైవేద్యాలు చేయాలి అని ఆలోచిస్తున్నారా? చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే 9 రకాల నైవేద్యాలను అయితే నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ వీడియోని చివరి వరకు చూసి నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీటి కోసం ముందు రోజు రాత్రే పప్పులు నానబెట్టుకుంటే ఉదయం లేవగానే చకచకా ఈ రెసిపీస్ అన్ని కూడా తయారు చేసుకోవచ్చు. మరి అవి ఎలాగో చూసేద్దామా? అయితే వడలు పూర్ణాలు చేసుకోవడానికి ముందు రోజు రాత్రే ఒక గ్లాసు మినపప్పుని ఒక గిన్నెలో వేసి కడుక్కోవాలండి. అలాగే మరో గిన్నెలోకి ఒక గ్లాసు మినపప్పు అలాగే అర గ్లాసు బియ్యంని కూడా వేసుకొని శుభ్రంగా కడుక్కొని అందులో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నేను వడలు చేయడానికి మినపగుండ్లను ఉపయోగిస్తున్నాను. ఈ విధంగా రాత్రి సిద్ధం చేసి పెట్టుకున్నామనుకోండి, ఉదయం మనకు త్వరగా వంటలు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒక గ్లాసు శనగపప్పును కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇంకా చింతపండును కూడా రెడీగా తీసి పెట్టుకోవాలండి. వీటన్నిటిపై మూతలు పెట్టేసి చక్కగా నైట్ ఉంచితే కనుక మార్నింగ్ లేవగానే వంటలు చేసుకోవచ్చు. ఉదయం లేచిన తర్వాత వెంటనే ఫస్ట్ అయితే శనగపప్పునైతే నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా నానిపోయాయండి. చక్కగా ఇల్లంతా శుభ్రం చేసి స్నానం చేసి వచ్చిన తర్వాత శనగపప్పుని ఒక కుక్కర్లోకి తీసుకొని దానికి 1.5 గ్లాసు వాటర్ పోసుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. అలాగే చింతపండును కడిగేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని దాన్ని కూడా స్టవ్ పై పెట్టుకొని 3 నుండి 4 నిమిషాలు ఉడికించుకోవాలండి. చింతపండు కాస్త మెత్తపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఆలోగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇది నేను భక్ష్యాల కోసం చేస్తున్నానండి. భక్ష్యాలంటే పోలెలు. నేను మైదా పిండి ఉపయోగించను, గోధుమ పిండితోనే చేస్తానండి. అందుకే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని అందులో కొద్దిగా పసుపు, చిటికెడంత ఉప్పు, అలాగే నూనె వేసుకొని నీళ్లు పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్ గా ఉండాలి ఈ పిండి అనేది. చూడండి, ఇలా కలుపుకున్నాను కదండి, చాలా సాఫ్ట్ గా ఉంది కదా. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది అరగంట పాటు నానాలి. ఆలోగా మనం పులిహోర చేయడానికి ఒక గ్లాసు, అంటే ఇది పావు కిలో ఉంటుందండి, పావు సేరు గ్లాస్తో బియ్యంని ఒక కుక్కర్లో పోసుకొని చక్కగా శుభ్రం చేసుకొని ఒక గ్లాసు బియ్యంకి 2 గ్లాసుల నీటిని పోసుకొని కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, ఇంకా కొద్దిగా నూనె కూడా వేసుకొని మూత పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే దద్దోజనం పరమాన్నం చేయడానికి అర గ్లాసు బియ్యాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా శుభ్రం చేసుకొని ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల నీటిని అయితే పోసుకొని పెట్టుకుంటున్నాను. శనగపప్పుని కుక్కర్కి ఉడికించుకున్నాం కదా, అది ఉడికిపోయిందండి. దాన్ని తీసి మరో గిన్నెలోకి వేసుకుంటున్నాను. అదే కుక్కర్లోకి ఇప్పుడు దద్దోజనం కోసం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని మూత పెట్టేసుకొని 4 నుండి 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా ఉడికిపోయి చల్లారిందండి. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పులిహోర కోసం చింతపండు ఉడకబెట్టుకోవాలంటే ఇది చాలా ఈజీ పద్ధతి అండి. దీన్ని పక్కన పెట్టుకుని నానబెట్టుకున్న మినపగుండ్లని గ్రైండ్ చేస్తున్నాను. అయితే వడల కోసం నేను గ్రైండర్ని యూజ్ చేయట్లేదండి, మామూలు మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వడల పిండిని మరో గిన్నెలోకి తీసుకోవాలి. అదే జార్లోకి మనం పూర్ణాల కోసం నానబెట్టుకున్న మినపప్పు బియ్యాన్ని కూడా వేసుకొని కొద్దిగా నీటిని కలుపుకొని దాన్ని కూడా కొద్దిగా జారుడుగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని కూడా మరో గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలా అయితే ఈ రెండు పిండి మిశ్రమాలు రెడీ అయిపోయాయి. వీటిని పక్కన పెట్టుకుంటున్నాను. పులిహోర కోసం ఉడికించుకున్న అన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా పలుకు పలుకుగా అయిపోయింది. దీన్ని మెత్తగా ఉడికించుకోకూడదు, ఎందుకంటే మనం పులిహోర కోసం చేసాం కాబట్టి. ఇప్పుడు ఈ అన్నాన్ని చల్లారనిచ్చుకోవాలండి. అలాగే మనకు పరమాన్నం కోసం ఉడికించుకున్న అన్నం కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కాస్త పప్పు దువ్వతో ఇలా అనుకుంటే ఇంకా మెత్తగా అవుతుంది. బాగా మెత్తగా ఉంటే దద్దోజనానికి పరమాన్నానికి చాలా బాగుంటుందండి. ఇందులో నుండి సగం అన్నాన్ని తీసి మరో గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులోనే దద్దోజనం పరమాన్నం రెండు చేయాలి కాబట్టి ఒక గిన్నెలోకి అన్నం వేసుకొని అందులోనే కొద్దిగా పాలు కూడా పోసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా నీటిని కూడా కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా జారుడుగా ఉండాలి. దద్దోజనంలో పాలు కూడా పోసి చేసినట్లయితే చాలా సేపటి వరకు కూడా దద్దోజనం గట్టిపడకుండా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పెరుగన్నం రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టుకొని పోపు వేసుకోవాలి. అలాగే మనకు పరమాన్నం చేసుకోవడానికి కొద్దిగా అన్నం తీసుకున్నాం కదండి. ఫస్ట్ పరమాన్నం అయితే చేసుకుందాం కాబట్టి ఒక గిన్నెలోకి పాలను పోసుకొని బాగా మరగనివ్వాలి. అవి మరిగిన తర్వాత ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగి కొద్దిగా చిక్కబడ్డ తర్వాత ఈ గిన్నెని తీసుకొని పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని అన్నంలో వేసుకొని అదే గిన్నెలోకి బెల్లం వేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా నీటిని కూడా పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇప్పుడు బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఈ విధంగా కరిగిన బెల్లాన్ని ముందుగా ఉడికించుకున్న పరమాన్నంలో వేసుకోవాలండి. బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకొని వేయడం వల్ల పాలు విరిగిపోకుండా పరమాన్నం అనేది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. భక్ష్యాలు పూర్ణాలు చేయడానికి ఒక కడాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు బెల్లం వేసుకొని కొద్దిగా నీటిని కూడా వేసుకొని బెల్లంని కరగనిచ్చి పాకం రానివ్వాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని ఒకసారి మిక్సీలో తిప్పుకొని దాన్నైతే ఇందులో వేసుకోవాలండి. ఈ మిశ్రమం దగ్గర పడే వరకు కూడా దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. బెల్లం పాకంలో శనగపప్పు ముద్ద వేయగానే పలచగా అవుతుంది. దాన్ని అదే విధంగా కాసేపు ఉడికించుకుంటే మొత్తం దగ్గర పడుతుందండి. ఇందులో మనం ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. దీన్ని పూర్తిగా దగ్గర పడే వరకు కూడా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఆలోగా వడలు చేసుకోవడానికి వడల పిండిలో చిన్నగా తురిమి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, ఉప్పు, జీలకర్ర కూడా వేసుకొని లైట్గా నీటిని తీసుకొని వడలు బాగా పొంగుతూ రావాలంటే చేతులతో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని మనము గ్రైండర్లో వేసుకోకుండా మిక్సీ జార్లో వేసుకున్నాం కాబట్టి బాగా ఇలా మిక్స్ చేసుకుంటే లోపలికి ఏరిపోయి వడలు మంచిగా వస్తాయి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా వడల మాదిరిగా ఒత్తుకొని కాగిన నూనెలో వేసుకొని కాల్చుకోవాలి.
మంచి రంగు వచ్చే వరకు కూడా వేయించుకున్న తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటే వడలు కూడా రెడీ అయిపోతాయండి. అదే నూనెలోకి పూర్ణాలు కూడా వేసుకోవాలి కాబట్టి బియ్యం మినపగుండ్లు గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమం ఉంది కదండి, దానిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా కూడా వేసుకొని అలాగే కొద్దిగా నీటిని పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా జారుడుగా కలుపుకున్న తర్వాత పోరల కోసం తయారు చేసుకున్న మిశ్రమం ఉంది కదండి, దాని నుంచి ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజులో చేసుకుంటున్నాను. వీటిని కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమంలో వేసుకోవాలి. ఆ పిండి అంతా కూడా వీటికి కోటింగ్ లాగా అయ్యేలా వేసుకొని స్పూన్తో ఇలా చేసుకుని కాగుతున్న నూనెలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచి రంగు వచ్చే వరకు కూడా వేయించుకుంటే మనకి పూర్ణాలు రెడీ అయినట్లే. ఇప్పుడు పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయండి. వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. వడలు చేసిన తర్వాత వెంటనే అదే నూనెలో పూర్ణాలు కూడా వేయడం వలన మళ్ళీ నూనెను వేడి చేయాల్సిన అవసరం ఉండకుండా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా చివరిగా అయితే భక్ష్యాలు కూడా చేయడానికి కలిపెట్టుకున్న గోధుమ పిండి ముద్ద ఉంది కదండి, దానిలో నుండి చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత శనగపప్పు బెల్లం మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఇలా చుట్టుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా నూనెని అప్లై చేసుకొని ఒక నూనె కవర్ కానీ ఏదైనా కవర్ మీద ఇలా ప్రెస్ చేసుకుంటే భక్ష్యాలు అయితే రెడీ అయిపోతాయి. గోధుమ పిండి అనేది పల్చగా చేసినప్పుడే ఇవి చక్కగా వస్తాయండి. సేమ్ ఈ విధంగానే మనకు కావాల్సినన్ని భక్ష్యాలను తయారు చేసుకొని వీటిని పెనం మీద వేసుకొని నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. నెయ్యి లేదా నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా చక్కగా మంచి రంగు వచ్చే వరకు కూడా కాల్చుకొని వీటిని కూడా ప్లేట్లో పెట్టుకుంటే భక్ష్యాలు కూడా రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా వీటిని తయారు చేసుకోవడం అయితే. నేను ఎప్పుడు నైవేద్యాలు చేసినా తప్పకుండా ఇందులో భక్ష్యాలను అయితే చేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా భక్ష్యాలంటే చాలా ఇష్టం. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. మైదాపిండి వేయకుండా ఇలా గోధుమ పిండితోనే మీరు చేయడానికి ప్రయత్నించండి. చివరిగా అయితే పులిహోర కూడా పోపు వేసుకోవాలి కాబట్టి కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కొన్ని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పల్లీలు కూడా వేసుకోవాలండి. వీటిని కాసేపు వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులో 2 కరివేపాకు రెమ్మలను కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరోసారి కలుపుకొని మరి కాసేపు వేయించుకోవాలి. ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ముందుగా మనం చల్లారబెట్టుకున్న అన్నం ఉంది కదండి, అందులో వేసుకొని కలుపుకోవాలి. అలాగే అదే కడాయిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండును ఇలా ఒక జాలి ద్వారా వడగట్టుకోవాలి. కొద్దిగా అవసరమైతే కనుక నీటిని కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో కొద్దిగా ఉప్పు, అలాగే జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా నూనె కూడా వేసుకొని ఇదంతా కూడా దగ్గర పడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పులిహోర పులుసు రెడీ అయిపోయింది. దీన్ని కూడా అన్నంలో వేసుకొని ఇలా కలుపుకోవాలి. చేయితో కానీ గరిటతో కానీ కలుపుకోవాలండి. నాకైతే పులిహోర ఇలా చేయితో కలపడమే అలవాటు.
ఇలా కలిపితేనే చక్కగా మిక్స్ అవుతుంది. పులిహోర కూడా రెడీ అయిపోయింది కాబట్టి దద్దోజనం పోపు వేసుకోవడానికి కడాయిలో నూనె వేసి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని శనగపప్పు, ఇంగువ కూడా వేసుకొని కరివేపాకు, పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, అల్లం తురుము కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు పెరుగన్నంలో వేసుకుంటే మనకి దద్దోజనం కూడా రెడీ అయిపోతుంది. ఇవన్నీ అయిన తర్వాత పానకం తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలోకి కొద్దిగా నీటిని వేసుకొని అలాగే కొద్దిగా బెల్లం తురుమును కూడా వేసుకోవాలి. బెల్లం కరిగే వరకు మిక్స్ చేసుకొని ఇందులో యాలకులు, మిరియాల పొడిని దంచి పొడిలా చేసుకొని వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి వేసుకోవట్లేదు. మీరు చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా పచ్చకర్పూరం కూడా చిటికెడంతా వేసుకోండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీన్ని కూడా ఒక గ్లాస్లోకి తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా నైవేద్యంలో అమ్మవారికి సమర్పించాలి. ఇప్పుడు ఏమేమి నైవేద్యాలు చేసామో ఒకసారి చూద్దామండి. దద్దోజనం, పులిహోర, పెసరపప్పును నానబెట్టి పెట్టుకోవాలండి, వడపప్పు, అలాగే కొన్ని శనగలను కూడా పెట్టుకుంటున్నాను, పానకం, పరమాన్నం, పూర్ణాలు, భక్ష్యాలు, వడలు, ఏవైనా పండ్లను కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం 9 రకాల నైవేద్యాలను సమర్పించుకోవచ్చు అండి. చాలా ఈజీ. నేను పండ్లను ఇందులో యాడ్ చేయలేదు కాబట్టి 9 రకాల నైవేద్యాలు. ముందు రోజు రాత్రి నుండే మనం పప్పును నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా, సులువుగా, చాలా తక్కువ టైంలో ఈ నైవేద్యాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదండి. మార్నింగ్ లేవగానే ఇల్లంతా శుభ్రం చేసుకొని 6 గంటల నుండి 7:30 దాకా 1.5 అవర్లో అయితే వీటన్నిటిని కూడా తయారు చేసుకోవచ్చు. ఇదే కొలతలతో ఇలా చేసుకున్నారనుకోండి చాలా త్వరగా అయిపోతాయి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం కోసం నేను తయారు చేసిన 9 రకాల నైవేద్యాలు చాలా సింపుల్ గా, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో అయితే మీరు చూసేశారు కదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇందులో మీకు ఏ నైవేద్యం ఇష్టమో కూడా కామెంట్ చేయండి.